నా పేరు మర్రి రుద్ర తేజస్వి. నేను 8th class చదువుతున్నాను. నేను క్లాసికల్ డ్యాన్స్ 3 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. నాకు పెద్దగా అయినాక ఒక క్లాసికల్ డ్యాన్స్ గురువు అవ్వాలని అంబిషన్. ఇంకా నాకు డ్రాయింగ్, ఇంకా టీచర్ అవ్వాలని కూడా ఉంటుంది.
మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా? ఇన్స్పిరేషన్?
మా ఇన్స్పిరేషన్ మా గురువే, ఇంకా మా అక్క కూడా. మా అక్క కూడా క్లాసికల్ డ్యాన్స్ చేస్తుంది. తనని చూసి నా
సూపర్. అచ్చా, డ్యాన్స్లో మీకు ఏ డ్యాన్స్ వస్తుంది?
నాకు క్లాసికల్ వస్తుంది, వెస్టర్న్ వస్తుంది.
డ్యాన్స్ కాకుండా వేరే ఆర్ట్స్, వేరే టెక్నికల్?
నేను పెయింటింగ్ బాగా చేస్తాను, ఇంకా మ్యూజిక్ కూడా నేర్చుకుంటాను.
అచ్చా, మీకు గురుగారు కోఆపరేషన్ ఎలా ఉంది? ఎలా ఇస్తున్నారు గురుగారు ట్రైనింగ్?
మా గురుగారు మంచిగా ఇస్తారు ట్రైనింగ్. నేను పెద్ద అయినాక నేను కూడా మా గురువుగారు లాగానే అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
సూపర్. అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మ్ చేశారా మీరు ఆల్రెడీ?
చేసాము. ఒకసారి బిర్లా ఆడిటోరియంలో చేసాము. ఇది రవీంద్ర భారతిలో సెకండ్ టైం చేయడం. వినాయకుడి దగ్గర ఒకసారి చేసాము, తిరుపతిలో.
అచ్చా, ఇంకా మీకు ఇంత అద్భుతమైన శిక్షణ ఇచ్చి ఇంత ఒక అద్భుతమైన లైఫ్ ఇచ్చిన పేరెంట్స్ గురించి రెండు మాటలు చెప్పండి.
మా మమ్మీ పేరు మర్రి మాధవి. తను నన్ను చాలా మంచిగా చూసుకుంటుంది. అంటే నేను అన్నిట్లో ఉండాలని నన్ను మ్యూజిక్కి పంపిస్తుంది, డాన్స్కి పంపిస్తుంది. ఇంకా నా హోంవర్క్స్ అండ్ చదువులో కూడా తను నాకు సపోర్ట్ ఇస్తుంది. మా డాడీ పేరు మర్రి మహేందర్ కుమార్. తను కూడా వీటన్నిటిలో సపోర్ట్ ఇస్తుంటారు.
ఓకే, మీరు డ్యాన్స్ ట్రైనింగ్ ఇంకా ఎడ్యుకేషన్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
మార్నింగ్ నేను స్కూల్కి వెళ్ళిపోతాను. రాగానే ఇక ఫాస్ట్గా రెడీ అయిపోయి డ్యాన్స్కి వెళ్ళిపోతాను.
మీ
ఈ ఆర్గనైజేషన్ మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రసన్నారెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము. మా పాపకి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ ఇష్టము. నేను కూడా అవుదాం అనుకున్నాను, అది చేయలేకపోయాను. మా పాపని చేద్దామనేసి ఆ మేడం దగ్గరికి పంపిస్తున్నాను.
అచ్చా, ఈరోజు పాప గారు పర్ఫార్మెన్స్ చాలామంది ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. పెద్దలు చేతుల మీదుగా ఇప్పుడు బహుమతి కూడా అందుకోబోతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది యాజ్ మదర్గా మీకు ఎలా?
అవును, చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా ఎగ్జాక్ట్ అవుతున్నాను. నేను చేసినట్టు ఫీల్ అయిపోయి అట్లా చూసుకుంటున్నాను మా పాప.
ఇది చాలా గొప్ప వేదిక. పెద్ద పెద్ద నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, చిరంజీవి లాంటి వాళ్ళు ఇక్కడ ఆ బహుమతి అందుకున్న వేదిక ఇది.
అవును, అవును, అదే
అలాంటి వేదికల మీద మీ పాప గారు ఇప్పుడు బహుమతి అందుకోబోతున్నారు.
అదేంటిది, రవీంద్ర భారతిలో second time తీసుకుంటుంది తను బహుమతి.
Yes,
చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి పెద్ద పెద్ద దాంట్లో తీసుకోవాలని ఇంకా మేము ముందుకు తీపించుకోవాలని చూస్తున్నాము.
thank you.